చెప్పలేము ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా

గోదావరి నది ఒడ్డునే ఉండి స్నానం ఆచరించాలని మనం చేస్తున్నాం భక్తులతో గ్రామస్తులతో మనం గోదావరి నదిలోకి పడం ప్రాజెక్టుండి అధిక మొత్తంలో నీరు వదిలినారు వదిలిన తర్వాత ప్రమాదకరంగా ಅದೇವಿ ಅಂದರೂ ಅಪಮತು ಈ ಗ್ರಾಮಸ್ಥಿ ಅದೇ ವಿಧಾನ और नंबर 95 है तो मारो चलिए और एक्सो बैक मार सकते हैं तरफ और और में सारा जो निकल रहा है नॉर्मल वर्कशॉप और डाइच इंटीरियर बॉडी रोलिंग और डाइच कंट्रोल प्रोसेस में जो हर थोड़ा रोलिंग के सारा जो पैदावन पॉज का రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రేవంత్ రెడ్డి గారు గత కొద్ది రోజుల క్రితమే తెలంగాణ ప్రజలకు అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారికి అధికార యంత్రాంగానికి కూడా ఈ అకాల వర్షాలు ఉన్నాయి వర్షాల వల్ల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు అయ్యే అవకాశం ఉన్నది కాబట్టి ఏ జిల్లాకు ఆ జిల్లాకు జిల్లా కలెక్టర్ కలెక్టర్స్కు అండ్ గోదావరి కానీ వరద నీరు కానీ వచ్చినట్టయితే అప్రమత్తంగా ప్రజలను సురక్షిత ప్రాంతాలు తరలించే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది కలెక్టర్ కలెక్టర్ ఆల్ కలర్పిస్తాను ఆల్ వేసి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద గత పదిహేను రోజుల నుంచి ఎప్పటికప్పుడు పూర్తిగా మానిటరింగ్ చేస్తున్నాం మరి రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా ఈ ప్రాంతానికి సంబంధించిన గోదావరి తీరానికి సంబంధించినటువంటి ఏదైతే పూర్తిగా అనుకున్న గ్రామాలన్నిటి కూడా గ్రామ ప్రజలకు కూడా మేము మనవి చేస్తున్నాం మీరు ఎవరు కూడా ఆందోళన పడవద్దు జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ పోలీస్ పరంగా ఎస్పీ గారు కానీ వారి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంకా వివిధ హోదాలో ఉన్నటువంటి అధికారులంతా కూడా మీకు అందుబాటులో ఉంటారు ముందస్తుగా ఏ విధంగా వాటర్ ఇప్పుడు గంటలో పట్టిన వాటర్ ఇక్కడ గోదావరి పెరగడం జరిగింది ఈ పెరిగిన వాటర్ ముందు ఉన్నటువంటి ఎల్ఎబెల్ గేట్లు సుమారు ఎనిమిది క్యూసిక్స్ వరకు ఎనిమిది వేల క్యూసిక్స్ వరకు ఎయిట్ ల్యాక్స్ సారీ ఎయిట్ ల్యాక్స్ క్యూసిక్స్ వాటర్ కిందికి వెళ్ళడం కూడా జరిగిందని చెప్పి ఇప్పుడే మా అధికారులు చెప్పడం జరుగుతుంది ఏదేమైనా కూడా ఏదైతే కడెంకు సంబంధించినటువంటి నిర్మల్ ప్రాంతాలు కానీ ఆదిలాబాద్ ప్రాంతాలు భారీ వర్షాలు ఉన్నాయి ఆ భారీ వర్షాల వల్ల మన ప్రాంతానికి సంబంధించినటువంటి గోదావరి తీరాలున్న గ్రామాలకు అప్రమత్తంగా ప్రజలు ఉండాలి ఎందుకంటే పైన వర్షాలు పడితే మనకు ఇబ్బంది అయ్యేది మనకే ఫస్ట్ మన గోదావరి ఆనుకున్నటువంటి ఏదైతే ఆరపల్లి కానీ దొంతాపూర్ కానీ జైన కానీ రాజారం కానీ పోతే ధర్మపురి కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలంతా కూడా ప్రజలకు ఆ గోదావరి పక్కన రెండు మూడు కిలోమీటర్ల ప్రాంతం ఉన్నంత వరకు ఉన్న ప్రజలు అక్కడ అధికారుల యొక్క ఆదేశానుసారం వారి యొక్క సహకరించి సురక్షిత ప్రాంతానికి పోయే విధంగా అందరూ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి మంత్రి గారు నేను మనవి చేస్తున్నా మీకు అన్ని విధాలుగా కూడా ఎలాంటి భోజన పరంగా కానీ ఇంకా వస్తువుల పరంగా ఎలాంటి ఇబ్బంది జరగకుండా అందుబాటులో ఉన్నటువంటి ఏదైతే ఫంక్షన్స్ కానీ స్కూల్స్ బిల్డింగ్ కానీ మీకు అన్ని విధాల మా అధికారులంతా కూడా పర్యవేక్షణ చేస్తారనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ఎప్పటికప్పుడే ఈ సిఈ గారు ఇప్పుడే చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడినారు సుధాకర్ రెడ్డి గారితో వారు కూడా చెప్పిన సార్ సాధ్యమైనంత వరకు ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సంబంధించిన గేట్ల ద్వారా మేము అవుట్ఫ్లో చేస్తున్నాం సార్ అవుట్ఫ్లో వల్ల సాధ్యమైన వరకు వాటర్ ఏదైతే వరద తాకి తగ్గుతుంది సార్ అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది మరి పైన ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో నిర్మల్ కానీ ఆదిలాబాద్ కానీ వస్తే కడమ వస్తే కడము గేట్లు వస్తే ఆటోమేటికల్గా మనకు వరద ప్రభావం పెరుగుతుంది అది అప్రమత్తంగా ఉండాలి కాబట్టి ఎప్పటికప్పటికి ఆ సంబంధించిన ఇరిగేషన్ అధికారతోని మా జిల్లా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు ఆ ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్ కానీ అధికారులతో మాట్లాడి ఇక్కడ ప్రజలకు అప్రమత్తం ఉండే విధంగా ప్రత్యేకమైనటువంటి పర్యవేక్షణ పరంగా ఈరోజు కలెక్టర్ గారు ఎస్పీ గారు నేను రావడం జరిగింది ఇక్కడే ఉండి ఇక్కడ అధికారులంతా కూడా ఈ గోదావరి పక్కన ఉన్నటువంటి పరిసర ప్రాంతాలనే అధికారులు అందుబాటులో ఉంటారు ప్రజలు కూడా ఎవరు ఆందోళన పడొద్దని మరొకసారి మనవి చేసుకుంటూ అన్ని విధాలు కూడా ఎక్కడైతే ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రధానికానికి ఈ ఇక్కడటువంటి ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైన దృష్టి పెడతామనే విషయాన్ని మనం చేస్తున్నాం ముఖ్యమంత్రి కూడా మోస్ట్లీ దాని దీనికి సంబంధించిన గంట గంటకు జిల్లాకు సంబంధించిన అధికారులతోనే అదేవిధంగా సీఎస్ గారు కూడా జిల్లా అధికారుతో మాట్లాడడం జరుగుతున్న విషయాన్ని మీడియా ద్వారా మన మనవి చేస్తున్న ఎవ్వరు కూడా ప్రజలు ఏ వర్గం ప్రజలు కూడా మీరు ఆందోళన పడదు ప్రభుత్వం అన్ని విధాలు కూడా మీకు అప్రమత్తంగా ఉండి మీ సురక్షిత ప్రాంతాల తరలించి ఒకవేళ అనుకోకుంటే ఏమైనా మీకు రోడ్లు కట్ అయినా లేకపోతే మీకు ఆ ఇంట్లో పరంగా ఏమైనా గోడలు కూలిపోయినా ఇంకే పరంగా నష్టమైనా కూడా ఆ ప్రభుత్వ పరంగా కూడా నష్టపరంగా కూడా మీకు అండగా ఉంటుంది తప్ప మీరు అదో మా ఇల్లు కూలిపోతుంది ఇక్కడ మీ వాటర్లో ఉండాలనేటువంటి ఆందోళన పడాల్సి మీరు ఆందోళన పడి అక్కడనే ఉండాలని ఆలోచన చేయకుండా ఏదైతే స్థానిక అధికారులు వచ్చి ఇక్కడ ఉండొద్దు పలాన దగ్గరికి పోవాలంటే మీరు సహకరించాలని చెప్పి ప్రజలకు నేను మనవి చేస్తున్నాను